అవి కూడా పదిహేను రోజులు పూజ చేసుకుని మనం తీసుకుని పోయి మనకున్న గుళ్ళ ఇంట్లో ఉన్న పటాలకు వేసుకుంటే కూడా మనకు పుణ్యమే ఉంటుంది. ఆ కమిటీ వారి పాట ఐదు వందలు, కమిటీ వారి పాట ఐదు వందలు, వెయ్యి రూపాయలు శ్రీనివాస్ గౌడ్, పదిహేను వందలు లక్ష్మణ్ పాట, పదిహేను వందలు లక్ష్మణు, పదిహేను వందలు లక్ష్మణు. లక్ష్మణ్ పోటీ లేరు ఇక, ఇంతమంది ఒకరు మాడతారు. లక్ష్మణు నీకు పోటీ ఎవరు లేరంటారు, జర ముంగడు కనిపి. లక్ష్మణ్ గారి పాట పదిహేను వందలు, రెండు వేలు శ్రీనివాస్ గౌడ్ గారి పాట, రెండు వేలు శ్రీనివాస్ గౌడ్ గారి పాట, రెండు వేలు శ్రీనివాస్ గారి పాట ఒకటోసారి ఐదు వందల, రెండు వేల ఐదు వందలు చిన్న తాళపల్లి సో సోమయ్య సన్నాఫ్ రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు ఒకటోసారి. ఆలస్యం చేయకండి, పోతు దొరకదు మళ్ళా. రెండు వేల ఐదు వందలు తాళ్ళపల్లి చిన్న సన్నాఫ్ సోమయ్య గారి పాట. ఎవరు? ప్రకాష్. ప్రకాష్ మూడు వేలు, ప్రకాష్ గారి పాట మూడు వేలు. దండలు దొరికితే పోతు దొరికాయి, మళ్ళా మళ్ళా సంవత్సరం దాకా దండల కోసం వెయిట్ చేయాలి. మూడు వేల రూపాయలు ప్రకాష్ గారి పాట, మూడు వేల ఐదు వందల రూపాయలు చిన్న తాళ్ళపల్లి చిన్న సన్నాఫ్ సోమయ్య, తాళ్ళపల్లి సోమయ్య గారి పాట మూడు వేల ఐదు వందలు, సోమయ్య గారి పాట మూడు వేల ఐదు వందలు ఒకటోసారి, మూడు వేల ఐదు వందలు ఒకటోసారి. ఇక తాళ్ళపల్లి చిన్నకు ఎవరు లేనట్టు పోటీ, చిన్న భయపడుతుంటారు అందరు. నువ్వు ఎందుకు వచ్చిరా? అదే నీదే అన్నాడు. డైమండ్ సాయి నాలుగు వేలు, సన్నాఫ్ చలమయ్య. చలమయ్య ఎక్కడున్నా ఇనుమల పాట నాలుగు వేల రూపాయలు. డైమండ్ సాయి నాలుగు వేలు. మోయిరావు Tallapalli sorry diamond Sai సన్నాఫ్ చలమయ్య నాలుగు వేలు ఒకటోసారి, నాలుగు వేలు ఒకటోసారి. मैं तुम्हारा नाम बोलना, नाम बोल.
నాలుగు వేల ఒక వంద ప్రకాష్, నాలుగు వేల ఒక వంద ప్రకాష్ గారి పాట. ఏ సాయి ఉందా? ఏ నాలుగు వేల ఒక వంద, నాలుగు వేల ఒక వంద ప్రకాష్ గారి పాట. నాలుగు వేల రెండు వందలు ప్రకాష్ గారి పాట. ఒక్కోసారి నాలుగు వేల ఒక వంద ప్రకాష్ గారి పాట రెండోసారి. నాలుగు వేల ఒక వంద ప్రకాష్ గారి పాట మూడోసారి. చప్పట్లు.